Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా కర్రీ వచ్చేసి గోరు చిక్కుడుగాయ ఫ్రై, పచ్చి పులుసు. పచ్చి పులుసు ఒకటే చూపిస్తున్నాను, నేను ఎలా చేస్తాను అనేదే చూపిస్తాను. పచ్చిమిరపకాయలు కాల్చిన వాటితో పచ్చి పులుసు చేస్తాను. పచ్చిమిరపకాయలు కాల్చిన వాటితో పచ్చి పులుసు చేసుకుంటే ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది. పచ్చిమిరపకాయలను నెమ్మదిగా కాల్చుకోవాలి. దేనిపైన పచ్చిమిరపకాయలు కాలుస్తున్నా అనుకుంటున్నారా? రైస్ కుక్కరు కరెంటుది తీసుకున్నప్పుడు ఇలాంటి జాలి ఒకటి వస్తుంది. అన్నంలో అయితే ఈ జాలి ఉపయోగించము. పచ్చిమిరపకాయలు కాల్చుకోవడానికి, ఉల్లిగడ్డలు కాల్చుకోవడానికే ఉపయోగిస్తాను. పచ్చిమిరపకాయలన్నిటినీ స్టవ్ సిమ్ము మీదే పెట్టి నెమ్మదిగా కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయలతో పచ్చి పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. 10 నిమిషాల ముందే చింతపండును నానబెట్టుకోవాలి, ఉప్పేసి నానబెట్టుకోవాలి, పులుసు తీసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కాలేంత వరకు అటు ఇటు ఇలానే తిప్పుకోవాలి. నేనైతే పచ్చి పులుసును 2 రోజులకు ఒక్కసారి ఇలాగే చేసుకుంటాము. పచ్చి పులుసు టేస్ట్గా కావాలి అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. పచ్చిమిరపకాయలన్నీ కాల్చుకున్న తరువాత రోట్లో వేసుకొని దంచుకోవాలి. కొద్దిగా జీలకర్ర, 4 ఎల్లిపాయలు పొట్టు తీసినవి, కాల్చిన పచ్చిమిరపకాయలు. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చల్లారిన తర్వాత మిరపకాయలను దంచుకోవాలి. నేను ఎలా దంచుతున్నానో అలా దంచుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి దంచుకున్న తరువాత మొత్తము తీసి పులుసులో కలుపుకోవాలి. మొత్తము కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూడాలి. పులుసుని పలుచగా చేసుకోవాలి, చిక్కగా చేసుకోవద్దు. ఇప్పుడు పోపు పెట్టాలి. పచ్చి పులుసును కారపొడితో వేసి చేసుకోవచ్చు, కానీ కాల్చిన పచ్చిమిరపకాయలతో చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర గోలిన తరువాత ఆవాలు వేసుకోవాలి. ఎండిన మిరపకాయలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలాలి. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. ఎన్ని కూరలు ఉన్నా పచ్చి పులుసు ఉంటేనే అన్నము తిన్నట్టుగా ఉంటుంది కదా. పచ్చి పులుసులో ఆమ్లెట్ పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది. ఇవన్నీ గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి కొద్దిగా. కరివేపాకు గోలిన తరువాత దంచిన ఎల్లిపాయల పేస్టు వేసుకోవాలి. ఇవన్నీ గోలిన తరువాత పులుసులో పోపు వేసుకోవాలి. పులుసులో కొద్దిగా బెల్లము, బెల్లము లేకపోతే చక్కెర వేసుకోవాలి. కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇంతేనండి పచ్చి పులుసు. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.